Hi అండి, అందరికీ శుభోదయం. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Simply Soujanya. నా లక్ ఏంటంటే ముందు రోజు వరకు వర్షాలు పడుతూనే ఉన్నాయి నాన్ స్టాప్గా. కానీ నేను బట్టలు వాష్ చేసిన రోజు వర్షం లేదండి, ఎండ బాగా వచ్చింది. సో అందుకనే మార్నింగ్ లేచిన నుంచి ఒక ట్రిప్ తర్వాత, అంటే మొత్తం 3 టైమ్స్ అయితే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను ఓన్లీ ఆరడానికి. మార్నింగ్ నుంచి నాకు ఇదే పని అయిపోయింది. పిల్లల్ని కాలేజ్కి, బాబుని పాపని వచ్చేసి స్కూల్కి పంపించేశాను. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నా వర్క్ అనేది స్టార్ట్ చేసుకున్నాను. బట్టలు ఇలా ఆరడానికి వేయడం చాలా తొందరగా అయిపోతుంది. మనం వాష్ చేసుకుంటే, అంటే మనం ఉతుక్కుంటే మాత్రం బట్టలు తొందరగా అయిపోతాయి. వాషింగ్ మిషన్లో వేయాలంటే చాలా కష్టం. కష్టం అని ఎందుకు అంటున్నా అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. నా మిషన్ వచ్చేసి నా 6.9 kgs. So ఇంట్లో ఒక్క బ్లాంకెట్, మా ఇంట్లో ఉన్న ఒక 2 బ్లాంకెట్స్ వేసామంటే చాలు, ఫుల్ అయిపోతుంది. అది 1 అవర్ తీసుకుంటుంది. 2 బ్లాంకెట్స్కి 1 అవర్ అంటే మిగతా బట్టలు వాష్ చేయడానికి చాలా టైం పడుతుంది కదా. సో అందుకని మ్యాక్సిమం నేనే ఉతికేసుకుంటూ ఉంటాను. ఆరడానికి మాత్రమే ఇలా వేసాను అని చెప్పాను కదా.
సో బట్టలు అయితే వేసేసాను. ఇది సెకండ్ ట్రిప్ ఆరేయడం. సో బట్టలు ఆరేయడం అయిపోయిన తర్వాత అంటే ఆల్మోస్ట్ అప్పటికే 3 అయింది నా వర్క్ అయిపోయేసరికి. ఇంట్లో పూజ కూడా మార్నింగే చేసేసాను. సో మార్నింగ్ అయిపోయిన తర్వాత నేను లంచ్కి అయితే రెడీ అవుతున్నాను. మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు ఈరోజు. సో ఇంట్లో మార్నింగ్ చేసిన వంటకాలు అంటే నైట్ మిగిలినవి కూడా నేను తినేస్తానండి, ఫుడ్ మాత్రం వేస్ట్ చెయ్యను. సో ఆ రోజు అయితే బీరకాయ పెసరపప్పు పచ్చి పులుసు చేశాను. ఇంకొకటి నైట్ చేసిన కర్రీ కూడా ఉంటే అది వేసేసుకున్నాను. సో పిల్లలకి బాక్స్ పంపించేసిన తర్వాత మిగిలిన అన్నీ ఇలా వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి అవి కూడా క్లీన్ చేసి పెట్టుకుంటాను. నాకు కిచెన్ ప్లాట్ఫామ్ నీట్గా ఉంటేనే మనశ్శాంతిగా అనిపిస్తుంది చూడ్డానికి. బీరకాయ పెసరపప్పు పచ్చి పులుసు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. మీలో ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఈ రోజు అయితే ఆల్మోస్ట్ ఇంట్లో వర్క్ అయితే అయిపోయింది. సో నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేస్తున్నాను, ఎందుకంటే మళ్ళీ పాపని స్కూల్ నుంచి తీసుకురావాలి. సో ఎందుకు వాళ్ళకి
రేపు హాలిడేనా? ఫ్రెష్ అయ్యేది వద్దా? ఫ్రెష్ అయ్యేది వద్దా అన్న?
ఎండ ఈరోజు చాలానే ఉంది, బట్టలు బాగానే ఆరిపోయినట్టున్నాయి. సెల్ఫీ అవుతుంది.
ఉంటుందా? అరే, ఒకటే ఉందా? నాకు ఒకటే కనిపిస్తుంది. నీకు నాకు ఒకటే కదా.